భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన సాహిత్య పురస్కారం జ్ఞానపీఠ పురస్కారం. ఈ జ్ఞానపీఠ పురస్కారం తెలుగువారిలో ముగ్గురికి వచ్చింది. ఈ ముగ్గురు గొప్ప సాహిత్య సేవ చేసి తెలుగు ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసినటువంటి వారు. అపారమైన సాహిత్యాన్ని వెలయించి తెలుగువారికి ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి వారు. మొదటివారు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. వీరు రాసిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి 1971లో జ్ఞానపీఠ పురస్కారం లభించింది. రెండో వారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. వీరు రాసిన విశ్వంభర కావ్యానికి 1988లో జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. మూడో వారు డాక్టర్ రావూరి భరద్వాజ గారు. వీరు రాసిన పాకుడు రాళ్ళు నవలకు 2012లో జ్ఞానపీఠ పురస్కారం లభించింది.